కొంత ఎదురు దెబ్బ కింద చెప్పాలి. ఆ వైఖరి మంచిది కాదు. మత రాజకీయాలు, దేవుడితో రాజకీయాలు వద్దన్నారు కదా, అదే తేల్చారు ఇప్పుడు. సో దేవుడితో రాజకీయాలు, మతంతో రాజకీయాలు సరికాదు, లడ్డూతో రాజకీయాలు సరికాదు అని మటుకు సుప్రీంకోర్టు తేల్చి పడేసింది.
ఓకే.
అందుకనే తన చేతుల్లోకి తీసుకుంది, ప్రభుత్వం చేతుల్లోంచి.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందికరమైన అంశమే కదా.
ఓకే సార్, వైసీపీ ముఖ్యమంత్రితో జగన్మోహన్ రెడ్డి గారు భేటీ. ఆయన ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోతారట బెంగళూరు. దానికి ముందే ఈ సుప్రీం కోర్టు ఆదేశాల దాని మీద ఆయన ప్రత్యేకంగా భేటీ అవుతున్నారట. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు స్వాగతిస్తున్నారట. సుప్రీం ఏర్పాటు చేసిన శిస్తు దర్యాప్తు మాకు ఓకే, సత్యమేవ జయతే అంటూ చంద్రబాబు ట్వీట్.
సత్యమేవ జయతే అనేది జగన్ గారి ఛానల్లో కార్యక్రమం కాబట్టి ఇవన్నీ సత్యం ఎక్కడుంటో తెలియదు, కానీ సత్యమేవ జయతే అని అందరూ అంటుంటారు. సత్యమేవ జయతే కాబట్టి విచారణ న్యాయంగా జరగాలని మనం కోరుకుందాం. చంద్రబాబు నాయుడు దీన్ని స్వాగతించడం మంచి విషయం, ఎందుకంటే దీన్ని ఇంకా సాగతీయటం సాధ్యం కాదని తెలుసుకొని ఉండాలి.
అవును.
ఖచ్చితంగా తను మాట్లాడడం అనేది చిక్కులకు దారితీసిందని చంద్రబాబు నాయుడు అర్థం చేసుకున్నారు. అలాగే ఆయన పార్టీ కానీ ప్రభుత్వం కానీ దీని డ్యామేజ్ లిమిటేషన్, నష్ట నివారణ చర్యలు చాలా తీసుకున్నారు.
అవును.
అందులో కొన్ని పవన్ కళ్యాణ్, కొన్ని పురంధేశ్వరి, ఎవరి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు ఇంకా దీని మీద ఒక్క అక్షరం కూడా మాట్లాడకుండా స్వాగతించి ఊరుకోవడంలో చాలా చాకచక్యాన్ని, చాలా పరిణతిని చూపించారని మనం చెప్పాలి.
అవును.
ఎందుకంటే మేము ముందు నుంచి అన్నాం కదా, వేరే ప్రతినిధులు వాళ్ళు మాట్లాడతారనుకోండి, బట్ తను వేసిన సిట్టును సుప్రీంకోర్టు పక్కన పెట్టినా కానీ దాన్ని వీళ్ళు స్వాగతించటం అంటే ఒక పరిస్థితిని, ఆవశ్యకతను చంద్రబాబు అర్థం చేసుకున్నాడని నేను అనుకుంటున్నాను. It is not simple welcome, is closing a controversy.
okay.
దాని నుంచి ఆయన నెమ్మదిగా బయటకు వస్తున్నారు. మీరు అర్థం చేసుకుంటే పవన్ తిరుపతి వెళ్ళాడు కానీ చంద్రబాబు కర్నూలు వెళ్ళాడు.
అవును. ఈరోజు
ఆయన చాలా రోజులుగా తిరుపతి వివాదం మీద మాట్లాడటం మానేశాడు ఇంకా.
ఈరోజు వెళ్తున్నారు తిరుపతి.
అదే ఇప్పుడు తీర్పు వచ్చింది కదా, ఇప్పుడు వెళ్తారు ఇంకా. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ముందు నుంచి తనకు స్వామి మీద ఉన్న విశ్వాసము, ఆయన ఇచ్చిన జీవితం అని కూడా చెప్తారు. తిరుపతి బిడ్డ ఆయన, ఆయన తిరుపతి వెళ్ళటంలో పెద్ద
రోజా గారు కూడా తిరుపతి బిడ్డే, నేను స్వాగతిస్తున్నాను అంటున్నారు.
రోజా కూడా తిరుపతి బిడ్డ అన్నారు. మంచిది, అందరూ ఆయన కోటికి అందర కోటీశ్వర్లు, కూటికి లేని వాళ్ళు అందరూ నీ బిడ్డలే అని చెప్తారు కదా. కాబట్టి అందులో పెద్ద సందేహం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అంటే ఏంటి?
అవును.
ఇదంతా కూడా అండాండమ్ములు, పిండాండమ్ములు, బ్రహ్మాండమ్ములు, బ్రహ్మలు మొదలుగా అని పాట పాడినట్టుగా భక్త రామదాసు.
అవును.
కాబట్టి అందరూ ఆయన బిడ్డలే, దాంట్లో ఏముంది, అలాగే భావిస్తారు.
ఓకే.
కాబట్టే జాగ్రత్తగా ఉండి ఉండాలి, కాబట్టే నోరు జారకూడదు, కాబట్టే వేడి పెంచకూడదు. సుప్రీంకోర్టు ఇచ్చిన అతి ముఖ్యమైన సందేశం అది. బట్ ఫ్యాక్ట్ స్టాండ్స్, వాస్తవం అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క అదుపు నుంచి, చేతుల్లో నుంచి మటుకు దర్యాప్తును కేంద్రం తీసుకుంది.
ఓకే.
కాకపోతే కేంద్రంలో ఉన్నది మోదీ గారి ప్రభుత్వం కదా.
అవును, అప్పుడు అది
రామ మందిర నిర్మాణ సంస్థలు అన్ని మత రాజకీయాలకు పేరు పొందినటువంటి కేంద్రం చేతుల్లోకి, అందులో పంజరంలో చిలుకలాగా ఉండే సిబిఐ చేతుల్లోకి ఇది వెళ్తే దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? అన్నింటిని మించి సమయం ఎక్కువ తీసుకుంటుంది సిబిఐ, రాజకీయం ఎక్కువ అవుతుందో ఆ సందేహాలు కలుగుతాయి.
అవును.
మరి సుప్రీంకోర్టు వద్దంది, కేంద్రానికి కూడా చెప్తుందని మనం కోరుకోవాలి.
ఓకే సార్, సనాతన ధర్మాన్ని అవమానిస్తే సహించం, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తే అవహేళన చేస్తారా? రాముడి విగ్రహావిష్కరణపై రాహుల్పై విమర్శలు. సనాతన ధర్మానికి రంగు వివక్ష లేదు, సనాతన ధర్మం పాటించే వారంతా ఏకం కావాలి, సెక్యులరిజం వన్ వే కాదు టూ వే. ఇది పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం సాక్షిగా శ్రీవారి పాదాల దగ్గర నిన్న మాట్లాడిన అంశాలు.
సార్, పవన్ కళ్యాణ్ గారు నిన్నటి దీంతో గంగా చంద్రముఖిగా మారింది.